Welcome to Sasi Vara YouTube channel. Please like, subscribe, share and comment. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ corn vada. దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్: ముందుగా ఒలిచిపెట్టుకున్న corn, శనగపిండి, బియ్యం పిండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కారం, ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు మనం ముందుగా కార్న్ని గ్రై ఇలా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. ఇందులో టూ స్పూన్స్ రైస్ ఫ్లోర్, బియ్యం పిండిని వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు శనగపిండిని వేసుకోవాలి. ఇందులో కొంచెం కారం, టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయల్ని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకును కూడా ఇందులో యాడ్ చేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని స్టవ్ ఆన్ చేయాలి. హీట్ అయిన తర్వాత నేను ఇలా టీ ఫిల్టర్లో టీ ఫిల్టర్ మీద ఇలా వడలా అత్తుకొని వేసుకున్నాను. మనకి corn vada బాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు ప్లేట్లో టిష్యూ పేపర్ పెట్టుకొని అందులో తీసుకోవాలి. అప్పుడు కా దానికున్న ఆయిల్ అనేది టిష్యూ అబ్జర్వ్ చేసుకుంటుంది. మనకి ఎంతో టేస్టీగా ఉండే corn vada రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.